హాయ్, అందరికీ నమస్తే. నా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఇది విజయవాడ సిటీ అండి. ఈ సిటీ పరిధిలో మీకు ఏం కావాలన్నా, అమ్మాలన్నా, కొనాలన్నా నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. ఖాళీ స్థలాలు, కమర్షియల్ బిల్డింగ్లు, కమర్షియల్ ప్లాట్లు, అపార్ట్మెంట్ ప్లాట్లు, పొలాలు, చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడ ఏమి కావాలన్నా నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. కృష్ణలంకలో పెద్ద రోడ్డు కానుకొని ఉంటుందండి. 325 గజాలు, గజం 95,000 చెబుతున్నారు. పాత బిల్డింగ్ ఉంది. కృష్ణలంకలో కలర్నాపింట్ రోడ్లో 300 గజాలు ఉంది. ఖాళీ స్థలం, గజం 90,000 చెబుతున్నారు. కృష్ణలంక స్పార్క్ వాటర్ దాటిన తర్వాత రైట్ సైడ్ కొంచెం లోపలికి వెళ్ళాలంటే 190 గజాల్లో 4 త్రిపుల్ బెడ్రూమ్లు వేశారు. 3 అఫీషియల్, 1 అన్అఫీషియల్. బిల్డింగ్తో సహా 3.5 కోట్లు చెబుతున్నారు, మాట్లాడుకోవచ్చు. ఫ్లోర్కి వచ్చి త్రిపుల్ బెడ్రూమ్ 1770 SFT, 85 లక్షలు చెబుతున్నారు. 50 గజాల రిజిస్ట్రేషను. విజయవాడ పరిసర ప్రాంతాల చుట్టుపక్కల ఎక్కడైనా ఏం కావాల్సిన నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. విజయవాడ, పెనమలూరు, కానూరు, పోరంకి, కంకిపాడు, తాడిగడప, గొల్లపూడి, ఇబ్రహీంపట్నం, భవానీపురం, కృష్ణలంక, మంగళగిరి యూనివర్సిటీ, గుంటూరు పరిసర ప్రాంతాల రాజధాని ఏరియాలో కూడా కొనదలిసిన అమ్మదలిసిన మమ్మల్ని సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. హైదరాబాద్ సిటీలో కూడా డైరెక్ట్గా అమ్మే ఏమన్నా మమ్మల్ని సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. ఇది విజయవాడ సిటీ అండి. ఈ సిటీలో కృష్ణలంకలో ప్లాట్లు ఉన్నాయి, ఖాళీ స్థలాలు, పాత బిల్డింగులు, అపార్ట్మెంట్లో ప్లాట్స్, కమర్షియల్ బిల్డింగ్ ఏలూరు రోడ్లో 120 గజాల్లో పాత బిల్డింగ్ ఉందండి. 3 కోట్లు చెబుతున్నారు, 1,20,000 రెంట్ వస్తుంది. బీసెంట్ రోడ్డుకి దగ్గరలో 180 గజాల్లో 5 స్టేర్ల బిల్డింగ్ ఉంది. 9 కోట్లు చెబుతున్నారు, 4.5.